ప్రభుత్వం వచ్చి కూడా మమ్మల్ని ఏం స్పందిస్తలేదు, మాకు జీతాలు ఇస్తలేదు. 8 నెలలు 7 నెలలు ఒక్కొక్క తన 12 నెలల జీతాలతో కూడా ఇబ్బందులు పడుకుంటా పనిచేస్తుర్రు. అయినా కానీ మేము ఎన్నిసార్లు వస్తూనే ఉన్నాము. సెక్రటరీ ఆఫీస్కి వచ్చి మేడాన్ని కలుస్తున్నాము, సెక్రటరీ ఆమె మున్సిపల్ సెక్రటరీ కలిసిపోయినాము, ఎన్నిసార్లు కమిషనర్కు లెటర్ ఇచ్చినాము. అయినా మా గురించి ఎవ్వరు పట్టించుకుంటలేరు, ఎవ్వరు చేస్తలేరు. తిరిగి తిరిగి మా కాళ్ళ చెప్పులే అరుగుతున్నాయి తప్ప మాకు ఏం ఉపయోగం లేదు. మాకు జీతాలు ఈ మల్టీపర్పస్ మాకు వద్దని ఈ మల్టీపర్పస్ రద్దు చేసి ఏదో విధంగా మాకు జీతాలు మా అకౌంట్లోనే గవర్నమెంట్ నుంచే మా అకౌంట్లో పడాలని చెప్పి మేము కోరుతున్నాము, డిమాండ్ చేస్తున్నాము. మాకు మళ్ళా ఎవ్వరు చదువుకున్న వాళ్ళకు చదువుకున్న తీరుగానే డ్యూటీలు ఇవ్వాలి. చదువుకున్న పిల్లగాన్ని తీసుకుపోయి నువ్వు బిల్ కలెక్టర్ కదా, నువ్వు ట్రాక్టర్ నడుపు, మల్టీపర్పస్ పెట్టి నువ్వు ట్రాక్టర్ నడుపు, నువ్వు మోరు తీయి, నువ్వు లైట్ వెయ్యి, నువ్వు ఆ పని చెయ్యి ఈ పని చెయ్యి అని చెప్పి చాలా ఇబ్బందులు పెట్టిండు. అయినా మేము ఆయన మళ్ళా కొత్త ప్రభుత్వం వచ్చి కూడా ఇప్పుడు ఏం నెలలు అవుతుంది, ఏం పట్టించుకుంటలేడు. వస్తుంది ఉన్నాయి ముందుకు జీతాలు వచ్చినాయి, కరెక్ట్ టైంకి వచ్చినాయి. 3 నెలలు 4 నెలలకు వచ్చేది, కానీ ఇంత అద్మానం అయితే కాలేదు. 12 నెలలు కూడా ఉన్నాయి అమ్మ, ఒక్కొక్క తన ఒక్కొక్క జీపీలో 12 నెలలు పోయిర్రు కాబట్టి ఆ మరి వాళ్ళు ఊరుసుకో ఉన్న కాడికి ఊరుసుకోపోయిరో లేదో మాకు తెలియదు, కానీ మమ్మల్ని మాత్రము ఇబ్బందులు పెడుతుంది. యాదాద్రి జిల్లా మాది, భువనగిరి బీబీనగర్ మండలం.
మీ దగ్గర అంటే మీరు ఎవరు
దేనికి మేడం? పోయినాము కుమ్మము అనిల్ కుమార్ రెడ్డి పోయినాము, చెప్పుదామన్నాడు. గుట్ట కూడా బీర్లు అయిలేతని కూడా పోతే ఆయన కూడా డిపిఎం మేడంతో మాట్లాడదామని చెప్పిర్రు. ఆయన మాట్లాడిండా మాట్లాడలేదో మాకేం తెలియదు కానీ మాట్లాడతామన్నాడు. అయినా ఆయన వాళ్ళకి లెటర్లు ఇచ్చిన కొన్ని కొన్ని వచ్చినాయి, ఇంకా చాలా వచ్చే ఉంది మేడం.
రాలేదా?
లేదు, ఇస్తలేరు. సీతక్క దగ్గర కూడా నేను ఇప్పటికీ 3 సార్లు పోయామన్నది. మల్టీపర్పస్ రద్దు చేస్తామమ్మా, చేద్దాము, మున్సిపల్ లెక్క 60 జీవో అమలు చేస్తా అన్నది. ఆ మేడం కూడా ఏం బంధిస్తలేదు మమ్మల్ని, అసలు మా గురించే తీస్తలేరు. గ్రామ పంచాయతీ వాళ్ళు చేసేది అదే పని, మున్సిపల్ వాళ్ళు చేసేది అదే పని. మున్సిపల్ వాళ్ళకేమో ఎక్కువ 18,000 19,000 జీతం ఉంటుంది, మాకు అవే 9,500 మేడం. ఏం దీన్ని మేము ఇది చేయాలి చెప్పు. ఇప్పుడు నాకు 50 ఏళ్ళకి వచ్చిన నేను ఎన్ని రోజులు నాకు ఎన్నడూ పర్మనెంట్ కావడము, నాకు పర్మనెంట్ ఇచ్చేది లేదా? మరి చిన్న చిన్న పిల్లల్ని ఎక్కి అనవసరంగా వాళ్ళ జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి. ఎవరన్నా పిల్లని ఇస్తలేరు పెళ్లిళ్ళు చేసుకోనీకి, అంత అభిమానం ఉంది ఈ గవర్నమెంట్ అన్న మమ్మల్ని పట్టించుకొని. ఓ 10 సార్లు వచ్చిన మేడం, వచ్చిన రాకముందు కూడా వచ్చిన 4-5 సార్లు, ఇప్పుడు కూడా 4-5 సార్లు వచ్చిన మేడం, ఎవ్వరు ఉండరు. మేము వచ్చినప్పుడు మొన్న సీతక్క దొరికింది, చెప్పింది మల్టీపర్పస్ రద్దు చేస్తామ్మా చేద్దాం తీయని అన్నది, అంతే. ప్రిన్సిపాల్ సెక్రటరీ తను పోతే ఒక్క రోజు కూడా మాకు టైం ఇయ్యడు, మమ్మల్ని దగ్గరకే రానియ్యాడు, ఆ డోర్ తీయనియ్యరు వాళ్ళు. సందీప్ కుమార్ అట సుల్తాన్ రానియరు.
రానియాడు లోపలికి.
గేట్ కన్నే ఇలవాడి ఇలవాడి ఆస్ట్ వచ్చి వెళ్ళి వస్తాం. ఇక అంత మాకు 61 జీవో అమలు కావాలనే కొట్లాడుతున్నాం మేడం. ఇప్పుడు వీళ్ళు కదా కారోబార్లు, మొన్న వాళ్లకు స్పెషల్ స్టేటస్ పెట్టమని అడిగినాము. మాకు కూడా 61 జీవో అమలు అయితే మాకు కూడా ఒక 18,000 19,000 వస్తానన్న బత్తము అని అనుకుంటున్నాం మేడం. 300కి చేసిన నేను డ్యూటీ, ఇప్పుడు 9,500 ఇస్తుర్రు.
మొత్తానికైతే ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి అయితే మీకు జీతాలు పడలేవు.
పర్లేదు, కానీ పని ఒత్తిడి కొంచెం తగ్గింది ఇప్పుడు, కానీ అప్పటికంటే కొంచెం తగ్గింది. కానీ జీతాలు ఏం లేదు మేడం. మా దగ్గర ఊర్లలో శుభ్రమే ఉన్నాయి, అంతటా చేస్తున్నాం, అంతటా చేస్తున్నాం మంచిగానే. తప్పది చెయ్యాలి, ఎందుకంటే మీకు చెయ్యకపోతే మీరు ఏడుగోతారా పొర్రి, ఇళ్ళల్లో పోతారేం పొర్రి, వేరే వాళ్ళతో చేపించుకుంటామని బెదిరింపులు. ఎట్లుంటది మేడం ఇంట్లో జీతాలు లేకపోతే ఎట్లుంటది?
మీరు చెప్తేనే కదా బాధలు తెలిసేటి.
ఆరమ్మ ఘోరాలు అవుతుంటది ఇంట్లో. ఇప్పుడు నాయసం దానికైతే ఇంత మా కొడుకో ఎవరో చేస్తారేమో కానీ ఇటువంటి ఆయనకు ఇప్పుడు పెండ్లం పైసలు జీతం లేదు, ఏం లేదు, ఏం తినాలి, ఎట్లా పిల్లలకి ఏం పెట్టాలి, చదువు వద్దా అదొద్దా ఇదొద్దా అని ఫైటింగ్లు, కొట్లాటలు, చచ్చిపోవుడు, ఊర్లు పెట్టుకునుడు, మందులు తాగుడు, ఘోరం ఉంది మేడం.